దొండకాయలండి, వర్షం పెద్దదవుతుంది కానీ తగ్గట్లేదు, కోసుకుని వెళ్ళిపోతాం. వాళ్ళ వీడియో కూడా తీయలేదు. ఓకే, దొండకాయలు కోసుకుని కొంచెం పెన్సిల్ దొండకాయలు ఇన్ని వచ్చాయండి దొండకాయలు. చాలా బాగుంది వర్షంలో. కొంచెం హార్వెస్ట్లు ఇంకా మిగిలినవి చేసేసుకుని వెళ్ళిపోతాం. ఇవాళ వీడియో అయితే తీయలేదు, కొంచెం పనులు చేసుకున్నాము, కొంచెం హార్వెస్ట్ కూడా వస్తుంది. మా పిచ్చే సాకమ్మ తడిచిపోతుంది నేను వస్తున్నానని. నేను ఎక్కడ ఉంటే అక్కడే చూడు, తడిచిపోయావు, అలాగే తడిచిపోయావు. తొడమని తొడను కదా కదా.